హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ప్రతిసారి మనం కొబ్బరితో పచ్చడి చేసుకోవడమే కాదండి, పులుసులు కూరలు కూడా వండుకోవచ్చు. అయితే ఈరోజు నేను పులుసు రెసిపీని మీతో షేర్ చేసేసుకుంటున్నాను. దీనికోసం ఒక దోసకాయ, ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెండకాయలు, ఒక రెండు టమాటాలు తీసుకున్నాను. అలాగే ఒక కొబ్బరి పీచు తీసుకున్నాను. వీటిని ముక్కల కింద కట్ చేసి ఒక పక్కన పెట్టేసుకున్నా. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నా. వీటిని కూడా బాగా కలిపేసుకుని దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నానండి. దీనికోసం ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ పడుతుంది, ఎందుకంటే పులుసు కదా, కాస్త సాల్ట్ ఎక్కువే పడుతుంది. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నాను. వేసేసి వీటన్నిటిని బాగా కలిపేసుకుని స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉల్లిపాయలు బాగా మగ్గించేసుకోవాలి. ఓకేనండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో కారం వేసేసుకుంటున్నాను. పులుసు కాబట్టి కారం కూడా కాస్త ఎక్కువే పడుతుంది. ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ కారం కూడా మనం పచ్చివాసన వచ్చే వే పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఓకే, కారం అంతా బాగా వేగిపోయిన తర్వాత ఈ కాయగూర ముక్కలు వేసేసుకుంటున్నానండి. బెండకాయ, దోసకాయ, టమాటా, కొబ్బరి ముక్కలు వీటిని వేసేసుకుని బాగా కలిపేసుకుని స్టవ్ని సిమ్లోనే పెట్టేసి మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. ఎందుకంటే వెజిటేబుల్స్లో ఉన్న వాటర్ బయటకు వస్తుంది కదా, వాటితోటే సగం ఉడికిపోతాయి. ఓకేనండి, చూసారుగా. అయితే దోసకాయ వేసాం కాబట్టి దోసకాయ తొందరగా ఉడకదు, అందు గురించి కాస్త వాటర్ అయితే వేసుకుని దోసకాయను ఉడికించుకుంటున్నాను నేను. మరీ ఎక్కువ వేసేయకండి, కొద్దిగానే వాటర్ వేసేసి మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకుందాం. ఓకేనండి, దోసకాయ అయితే ఉడికిపోయింది. ఎందుకంటే దోసకాయ కలర్ మారిందంటే ఉడికిపోయినట్టేనండి. ఓకే, ఇప్పుడు ముందుగానే చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాను నేను. మన పులుపుకి సరిపడినంత చింతపండు తీసుకుని దాంతో రసం తీసుకోవాలి. ఇప్పుడు ఆ రసం అంతా నేను వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో బాగా టేస్ట్ రావడానికి నేను ఒక చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. మీకు బెల్లం ముక్క నచ్చకపోతే పంచదార వేసుకోవచ్చు, లేకపోతే తీపి అనేది తిన్నవాళ్ళు మొత్తానికి స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి పులుసుని బాగా మరిగించుకోవాలి. ఓకేనండి, పులుసు అయితే మరిగిపోయింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి బాగా కలిపేసి మరి కాసేపు మరిగించుకుందాం. మూత పెట్టేసి మరిగించుకుంటున్నాను నేను. ఈ పులుసుని అప్పటికప్పుడు తినే కన్నా మన్నాడికి తింటే చాలా బాగుంటుందండి. అంటే పులుసు అనేటప్పటికి ఊరి బాగుంటుంది, కొబ్బరి ముక్కలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఓకేనండి, పులుసు అయితే మరిగిపోయింది. ఇంకా పులుసుని ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఎంతో టేస్టీ అయిన కొబ్బరి ముక్క పులుసు రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thank you for watching.